ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఆల్ ఫ్రీ చేనేతలపై చంద్రబాబు వరాల జల్లు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు సోమవారం చేనేత హస్తకళలపై సమీక్ష నిర్వహించారు. ఈ మేరకు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేనేత పవర్లూమ్ కార్మికులు, హస్తకళాకారులు ఎంతమంది ఉన్నారని సమగ్రంగా సర్వే నిర్వహించాలని అధికారులకు సూచనలు చేశారు. త్వరలోనే నూతన టెక్స్టైల్ పాలసీ తీసుకువస్తామని తెలిపారు. ఈ మేరకు విధి విధానాల రూపకల్పనకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పీఎం సూర్యఘర్ పథకం కింద చేనేత మగ్గాలున్న వారికి 200 యూనిట్లు, మరమగ్గాలున్న వారికి 500 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో చేనేత కార్మికులకు త్వరలో ఆరోగ్య బీమా పథకాన్ని అమల్లోకి తీసుకురావడంతో పాటుగా థ్రిఫ్ట్ ఫండ్ పథకాన్ని పునరుద్ధరిస్తామన్నారు. చేనేత కార్మికులకు మెరుగైన ఉపాధి కల్పనకు కార్యాచరణ, ఆప్కోలో పొరుగు సేవల కింద సిబ్బంది నియామకానికి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంతేకాదు, బకాయిలు విడుదలకు ఆమోదం తెలిపారు. అంతేకాదు, చేనేత కార్మికులకు ముఖ్యమంత్రి మరొక కీలకమైన హామీ ఇచ్చారు. చేనేత ఉత్పత్తులపై కేంద్రం జీఎస్టీని రద్దు చేయకపోతే ఆ మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే కార్మికులకు రీయింబర్స్ చేస్తుందన్నారు చంద్రబాబు. కేంద్రం అమలు చేస్తున్న క్లస్టర్ల ఏర్పాటు పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. చేనేత హస్తకళాకారులు తయారు చేసే ఉత్పత్తులను ఆధునీకరించడం ద్వారా వాటికి డిమాండ్ పెంచే అవకాశం ఉంటుందని తెలిపారు. అలాగే ఈ కామర్స్ విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని అధికారులకు సూచనలు చేశారు. అంతేకాదు, చేనేతలకు రుణాల అంశంపైన ఆలోచన చేస్తున్నట్లు చెప్పారు. మరొక వైపు ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు వరద బాధితులకు విరాళాలు కొనసాగుతున్నాయి. సీఎంఆర్ఎఫ్ కి విరాళాలు ఇస్తున్నారు. అమరావతి సచివాలయంలో సీఎం చంద్రబాబుకు విరాళాలకు సంబంధించిన చెక్కుల్ని అందజేశారు. Anand group chairman U Kasi Viswanatharaju ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షల విరాళం ఇచ్చారు. రాజాం నియోజకవర్గ tdp నేతలు, కార్యకర్తల సహాయంతో 50 లక్షల విరాళం చెక్కును ఎమ్మెల్యే కొండ్రు మురళి చంద్రబాబుకు అందించారు. విమ్టా ల్యాబ్స్ ప్రతినిధి హరిమాన్ ఉంగల్ 30 లక్షల విరాళం అందించారు. ఆర్వి అసోసియేట్స్ సంస్థ ప్రతినిధి ఆర్వి చక్రపాణి 25 లక్షలు, శ్రీ గౌతమి ఎడ్యుకేషనల్ సొసైటీ ప్రతినిధులు 25 లక్షల చెక్కును అందజేశారు. మోల్టెక్ ప్యాకేజింగ్ లిమిటెడ్ ప్రతినిధులు 25 లక్షల రూపాయలను అందజేశారు. తాళ్లూరి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు తాళ్లూరి పంచారాక్షయ్య 25 లక్షలు ముఖ్యమంత్రి చంద్రబాబుకు అందజేశారు. ఏపీలో వరద సాయానికి రియల్ ఎస్టేట్ డెవలపర్ సంస్థ Aparna constructions and estates private limited కోటి రూపాయలు ప్రకటించింది.